కేంద్ర సాహిత్య అకాడమీ బహుమతి పొందిన శ్రీ భమిడిపాటి రామ్ గోపాలం గారి సమగ్ర కథా సంకలనం ఇట్లు మీ విధేయుడు ఇరవై ఒకటవ భాగం మూడు తొమ్మిది ఇరవై. దేవుడు చేసిన మనుషులారా మీ పేర్లేవి? ఏ ఏం మీ దేవుడు ఇలా చేశాడు, ఏం మీ దేవుడు ఇలా చేశాడు? ఉలిక్కి పడింది అనురాధ. భర్త వర్క్షాప్ నుంచి వచ్చే వేళ కాదు, తన ఊరి నుంచి వచ్చినట్టు తెలుసుకొని ఒక గంట ముందుగా బయలుదేరి వచ్చేశాడన్నమాట. ఆ నెల తర్వాత తన ఇంటికి తను వస్తే ఇది మొదటి ప్రశ్న. నేనొచ్చానని కబురు తెలిసాందా అండి అన్నది తలంచు. మరే మీ నాయనగారు స్టేషన్కి వెళుతూ వర్క్షాప్ దగ్గరకు వచ్చి రాత్రికి ఉండలేకపోతున్నానని క్షమార్పణలు చెప్పుకొని వెళ్ళారు. ఒక్కతెబు ఉన్నావని వెంటనే వచ్చి నాన్నగారికి రేపటి నుంచి ఎవరో ఆఫీసర్ క్యాంపు ఉందటండి, మీరేమో తప్పకుండా ఇవాళకే నన్ను దిగబెట్టమని ఉత్తరం రాశారు, మా అన్నయ్యకు వీలు కాల అని చెప్పారు. అంతా బాగున్నారా మీ వాళ్ళు? తమ్ముళ్ళు చెల్లాయిలోని యథాలాపంగా అనేసి జవాబు కోసం నాకంత పట్టింపు లేదన్నట్టుగా ముందుకు వెళ్ళాడు. వాడి పేరే సన్యాసిరాజు. పలకరింపులో ఆప్యాయత లేకపోవటం గమనించి సమాధానికి మాటలు ఖర్చు పెట్టకుండా తల ఊపింది అనురాధ. గదిలో ఒక మూల దూరానికి చిన్న హుక్కు లాంటిది ఉంది. దానికి చిన్న కొబ్బరి తాడు వేలాడదీసి మెత్తని చీరతో ఒక ఉయ్యాల వేసింది అనురాధ. అందులో ఐదో నెలలో అడుగుపెట్టిన పాప నిద్రపోతోంది. అక్కడికి దాకా వెళ్ళి కింద నుంచి పైదాకా చూశాడు సన్యాసిరాజు. బూట్లు విప్పుకోవటానికి వంగాడు. చకచక అతని దగ్గరికి వెళ్ళి అంది అంది అనురాధ. బూట్లు లేసులు బదులు చేసి సాయం చేసి కాళ్ళు కడుక్కొని రండి పాపని చూద్దురు గాని అంది తల వంచుకొని. కడుక్కోకపోతే చూపించవా ఊహు అని ఉయ్యాల కడ్డంగా నిలబడి చిరునవ్వు నవ్వి భర్త వైపు మెత్తని చూపు విసిరింది అనురాధ. సన్యాసిరాజు కోపం తెచ్చుకోకుండా అలా అయితే నేను చూడనే చూడను. క్షణంలో రాధ అనురాధ ముఖం మాడిపోయి, మీరు హాస్యానికైనా అలా అనకూడదండి అంది. సారీ అని రాజు లోపల వరండాలోకి వెళ్ళాడు. అప్పుడు మళ్ళీ ఆమెను తన మొదట్లో అడుగు పెడుతూ అడిగిన ప్రశ్న జ్ఞాపకానికి వచ్చింది. ఆ ప్రశ్న మళ్ళీ అడుగుతాడని భయం.
అవును, దేవుడిలా చెయ్యటం అన్యాయం. తొలికాన్పు మగబిడ్డ కావాలని అందరూ అన్నారు. అమ్మకము తొలికాన్పు మగబిడ్డ, అమ్మమ్మకి అంతే, అత్తగారికి వారత్తగారికి అంతే. తనకు ఆడపిల్ల పుట్టింది, దేవుడు ఎందుకు ఇలా చేశాడు? బాబు పుడితే పేరు పెట్టి నీ కొండకొస్తానని వెంకటేశ్వర స్వామికి మొక్కింది. కలిసి మొక్కితే కనికరిస్తాడని ఆయన్ని చెలి కలిపి మీదు కట్టమంది. ఆయన ఆ వేళే వేళాకోళం మాట్లాడాడు. ఆయన గారు మొక్కితే అబ్బాయి పుట్టాడేమో అని అనిపించని రోజు లేదు. ఈ నాలుగు నెలల్లో ఆడపిల్లైతేనేం పాప బంగారు పాప ఎంత ముందొస్తోందో అని ఎంతమంది పాపని పొగిడినా ఊరట కలగల. హాస్పిటల్లో కానీ చుట్టుపక్కల ఇళ్లలో కానీ అంత చిన్న వయసుకు ఎంత పుష్టిగా ఉన్న పాప ఎన్నడూ కనపడల. ఎనిమిది పౌండ్లు పుట్టిందట, ఇప్పుడు పన్నెండు. ఆ ఊరికెళ్తే మెకానిక్గా అయిపోతావు అని మొన్న రాత్రి సివి సినిమాకి తీసుకెళ్లారు తమ్ముళ్ళు. అసలు పాపని అమ్మకు అప్పగించి వెళ్ళారు. సినిమాలు ఏదో ఎడ్ ఎడ్ అడ్వర్టైజ్మెంట్లో ఉన్నాడు ఒక బాబు, సరిగ్గా పాపలానే ఉన్నాడు. నెల రోజుల్లో మీ పాప అంతవుతుందని అన్నయ్య అంటే ఒళ్ళు పులకరించిన మనస్సు కలుక్కుమంది. కాళ్ళు కడుక్కొని వచ్చాడు సన్యాసిరాజు. పాపను చూపిస్తానన్నావు, చూపించు. అల్లా పనులు అరివి చేసుకోగలవా? మా నారాయణత్తయ్యకి కబురు చెప్పనా పెట్టనా? సమాధానం చెప్పలా. పాపని చూద్దురుగాని రండి అని నవ్వుతూ ఉయ్యాల వెడల్పు చేసి పట్టు బుద్ధిదాఢ్యం తలకెక్కిందే అని తవ్వుతూనే ఉయ్యాలలోకి తొంగి చూశాడు. ఉయ్యాల వెడల్పు చేయటంలో పాపకి నిద్రలో ప్రశాంతతకి భంగం కలిగింది. ముఖంలో చిరాకేర్పడి, అబ్బో మీ నాయన గారికి ఉన్నంత చిరాకుందే అన్నాడు పెళ్ళాంతో హాస్యమాడు. మా నాయనగారు మీ మీద ఎప్పుడు చిరాకు పడ్డారండి అన్న ప్రశ్న నాలుక చివరి దాకా వచ్చి ఆగిపోయింది. అనురాధకి పద్దెనిమిదవ సంవత్సరం పదిహేడో ఏట పెళ్లి. సన్యాసిరాజు ఆటోమొబైల్ ఇంజనీరింగ్లో డిప్లొమా. వాళ్ళ బంధువులెవరో కార్లు లారీలు రిపేర్ చేసే వర్క్షాప్ పెడితే అందులో కొంత డబ్బు పెట్టాడు. అక్కడ అక్కడ ఉద్యోగం చేసి పానకం తాగే కంటే ఈ వర్క్షాప్లో వృద్ధి చేసి కలో గంజో తాగితే మంచిదని సన్యారాజు సన్యాసరాజు అందులో కుదిరాడు. పెట్టుబడి మీద లాభం వస్తోంది, పనిచేసినందుకు జీతం, అనుభవం, పేరు. కష్టపడి పనిచేయటం తెలుసు. స్వశక్తి మీద స్వయం కృషి మీద ఉన్న నమ్మకం ఏ ఇతర లౌకిక అలౌకిక శక్తుల మీద లేనివాడు. తీరిక ఉంటే సరదాగా ఉండగలడు, కానీ సరదా కోసం తీరిక చేసుకో. వాళ్ళకి నేను టిఫిన్ హోటల్లో తింటాను, రేపటి నుంచి ఇంటి దగ్గర చేద్దుగాని అన్నాడు బట్టలు వేసుకుంటూ. ఇవాళ నుంచే చేస్తానని, అదిగో అయిపోయింది పూజ. ఆ నెల నుంచే దేవుడి దగ్గర దీపం లేదని అన్నీ శుభ్రం చేసుకుంటూ కూర్చున్నా. ఎంత పెందరాಳು లేచినా లేట్ అయిపోయింది.
అయితే ఎంతసేపటికి అవుతుంది? వాచి వైపు చూశాడు సన్యాసిరాజు. నాకింకా ఇరవై నిమిషాలు మాత్రం. ఎంతసేపు ఎందుకండి, ఐదు నిమిషాలంతే. అయినా ఏ గవర్నమెంట్ ఉద్యోగస్తుల్లా అని ఆమ్లెట్ వేయడానికన్నీ సిద్ధం చేసుకుంటూ చిరునవ్వుతో ఓరగా సన్యాసిరాజు కఠినంగా చూశాడు. కానీ ఈ గవర్నమెంట్ ఉద్యోగస్తుల సంగతి నా దగ్గర ఇప్పుడంటే అన్నావు కానీ ఇంకెప్పుడు అనకు. టైం ఎప్పుడవుతుందా అని చూడటమే తప్ప పని ఏమాత్రం అయ్యిందని చూడరు. నేను టైం ప్రకారం వెళ్తుంది ఏదో టైం సెన్స్ కోసం కాదు. నా వర్కర్స్ నాకంటే ముందు షాపులో వర్క్షాపులో అడుగు పెట్టడానికి వీలు. అది నిజమేనని అనుకి కూడా తెలుసు. పాపకి ఏం పేరు పెడతామండి? ఇప్పటి నుంచే పేరెందుకు? పేరెందుకేమిటండి, పిలుచుకుందుకు. ఇప్పుడు ఆవిడ గాని పేరు పెట్టి పిలవకపోతే పిలవకపోతే పనులు జరగవా? అదేమిటన్నమాట అండి, ఎప్పటి ముద్దు అప్పటిది. పదకొండో రోజు నాకు నామకరణం అన్నారు కదా, అప్పుడు అప్పుడే కాదు ఇరవై ఒకటి అన్నారు. ఇరవై ఒకటో రోజు మీరు రావడమే ఆలస్యమైపోయింది, కానివ్వడమే కానివ్వండి అంటూ తంతు జరిపారు. పేరేమిటి పెడదానమని నలుగురు అడిగితే నా వైపు మీరు, మీ వైపు నేను చూసుకున్నా ఆలోచించుకొని పెడదామన్నారుగా. ఈలో ఆలోచన ఎప్పటికీ తెగే. ఆలోచన అంటే నా ఒక్కడిదా అని సన్యాసరాజు చెయ్యి కడుక్కున్నాడు. నా ఆలోచన అయ్యింది అని తువాలందించింది. అదా సంగతి, అందుకోసమని నా మీద దండయాత్ర ప్రారంభించావన్నామని గది మూలకెళ్ళి చెప్పులు తొడుక్కున్నారు. కానీ ఆలోచన కంటే ఒక్క నా ఒక్క దాంది కాదు కదా అని నవ్వింది. భలే భలే చిలక మాటలు నేరుస్తోందే. బుగ్గ మీద చిటిక వేశాడు. సరే కానీ నేను ఒంటి గంటకు వస్తా, వస్తే ఇరవై నిమిషాలుంటా, అది గుర్తుందనుకుంటా. అప్పుడు మళ్ళీ సెషన్స్ ప్రారంభం టాట. అంతే, ఇక మెలిక మెకానికల్గా బతకాల్సిందే అనుకుందే అను. నలభై రోజులైంది. తెల్లవారక మునుకే మెలుపు వచ్చింది సన్యాసరాజుకు. అనురాధ స్నానం చేస్తున్న చప్పుడు వినిపించి తనకి చదివేసినట్టు అణికాడు. తప్పుడు కూడా సరి తెలిసింది అనురాధ తప్పుడైతే కాలేదు, కానీ వెలుతురు మాత్రం సన్యాసిరాజు కళ్ళలో సూటిగా పడింది. కళ్ళు తెరిచాడు. లేచారా అన్నది అనురాధ. ఆ కళ్ళలో చూస్తూ తలుపు మూస్తూ గుడి తడిగుడ్డతో పూజ గదిలోకి వెళ్తున్న అనురాధను గమనించి, తొందరగా మొహం కడుక్కోండి, నాతో పాటు బోర్నవిట తాగుదురు. ఐదు నిమిషాలు అవతల కదలకుండా పడుకున్నాడు. అనురాధను రెండు మూడు ప్రశ్నలు అడగాలని దాదాపు ఇరవై రోజుల నుంచి అనుకుంటున్నాడు. పగలంతా డ్యూటీ సరిపోతే రాత్రి సంభాషణలు కూడా అదో రకంగా అనురాధే నడిపిస్తున్నట్టయిపోతున్నాయి. అసలు ఏ నిమిషం కూడా తను మాట్లాడేదైనా ఉండొచ్చని ఆమె అనుకోదు. ఏదో ఒక విషయం సంభాషణలో తెచ్చి ఇరవై నాలుగు గంటలు ఇదే బాధ అన్నంతగా ప్రాముఖ్యం ఇచ్చి మాట్లాడుతుంది. అందుచేత ఆమెను ఈ ప్రశ్నలు అడగాలన్న సంగతి జ్ఞాపకమే రాదు. తీరా గుర్తొచ్చే వేళకి సరైన భాష దొరక్క ప్రశ్నలు గొంతులో ఉండిపోయి.
పూజా గదిలో చిరుగంట మోగింది. అలారం అయినట్టు లేచాడు. గబగబా పళ్ళు తోముకొని మొహం కడుక్కున్నాడు. తడి ముఖంతో లోపలికి వస్తుండగా పూజ గదిలోంచి తడిగుడ్డతో హారతి పళ్ళంతో అనురాధ అయింది. హారతి కట్టుకో కళ్ళకద్దుకోండి అన్నట్లుగా పళ్ళెం ముందు చాపింది. అతను నవ్వుతూ చెయ్యి పళ్ళలోంచి ముఖం వైపు చాడించాడు. మరి కాస్త కర్పూరమో ఏదో వేసి ఆ పళ్ళెం అలాగిచ్చేయి, చలి కాచుకుంటా అన్నాడు. మీలాంటి వాళ్ళకు అంతేగా మరి, హారతిలో చలి కాచుకుంటారు, ప్రసాదంతో ఆకలి తీర్చుకుంటారు, తీర్థంతో జలకాలాడు, హార హారతులతో ఇల్లు కాల్చే వాళ్ళ మాటేమిటి అన్నాడు. ఊరుకోండి ఊరుకోండి అంటూ పెళ్ళెం తీసుకొని ఉయ్యాల మంచం వైపు వెళ్ళింది. రెండు నిమిషాలు చేతిలో బోర్నివిటా గ్లాస్ తెచ్చి స్టూల్ పై పెట్టింది. సన్యాసిరాజు ఈజీ చైర్లో కూర్చొని స్టూల్ మీద ట్రాన్సిస్టర్లో ఏదో స్టేషన్ కోసం ప్రయత్నిస్తున్నాడు. అనురాధ అతని కాళ్ల దగ్గర నేల మీద కూర్చొని పాదాలు కళ్ళకు, నా జీవితం చివరికి ఒక బెంగాలీ నవల అయిపోయినట్టుంది అన్నాడు సన్యాసిరాజు. అది సరే కానీ ఇవాళ శనివారం కాదు కదా, ఈ జాతరంతా ఏమిటి? ఏం శనివారం తప్ప నేను స్నానం చేయడం లేదంటారా? అమ్మ బాబోయ్, అంత జోకు నా మీద ఎయ్యకు. అది కాదు, ఈ తడిగుడ్డలు హారతి ఇవన్నీ రోజువారీ పద్దులు కావుగా, పైగా నాకెందుకు సాష్టాంగపడడం అన్నారు. ఏం పడకూడదా? దేవుడి తర్వాత దేవుడంతటి వారు. అయ్యో ఇంతేనా నా స్టేటస్? నేనే దేవుడి కన్నా గొప్పవాడిని అనుకుంటున్నా, కనీసం నీవ. అది నిజమే అనుకోండి, అందుకే సాష్టాంగపడ్డాను అనుకోరాదు. అసలు సంగతి చెప్పాల. అదే అది నేను చెప్పకుండా మీరు తెలుసుకోలేరా? మళ్ళీ మాట్లాడితే తారీఖులు గంటలు పంక్చువాలిటీ అని లెక్చర్లు. ఇది దొంగ చూపులు చూసుకుంటూ లేచి పారిపోయింది అనురా. అమ్మ బాబోయ్ చంపేశావని ట్రాన్స్ఫర్ ట్రాన్సిస్టర్ ఆఫ్ చేసేసి కుర్చీలో వెనక్కి చేరగిలిపోయాడు సన్యాసిరా. కాలు తగిసి బోర్న్విటా గ్లాసు కింద పడింది. అరే అనుకున్నాడు లేదు. సన్యాసిరాజుకు దిగులుగా ఉంది, సిగ్గుగా ఉంది, భయం పట్టుకుంది. తన మీదకే తనకు అసహ్యం. తనకు ఇంకా ఇరవై మూడేళ్లు తన వయస్సు వాళ్ళు చాలామంది పెళ్లి కాకుండానే ఉన్నారు. మగవాళ్ళ దాకా ఎందుకు ఆడపిల్లలు ఉన్నారు. ఇరవై మూడేళ్ల వాళ్ళు పెళ్లి కాని వాళ్ళు కోవ కొల్లలు. తనకు అప్పుడే ఇద్దరు పిల్లల, పోనీ ఇప్పుడు కాకపోతే ఆరు నెలలు. సన్యాసిరాజుకు పెద్దగా చదువుకున్న వాళ్ళు కానీ సంస్కారంతో సంధ్యానంతో ధగధగలాడిపోతున్న వాళ్ళు స్నేహితులు కానీ బంధువులు కానీ లేరు. అతని వంశంలో ఎక్కువ మంది పదేసి మంది బిడ్డల తండ్రులు. భూమి పుట్ర గుడ్డు గోదా పుష్కలంగా ఉంటే మనవాడు పది మంది ఉండటం సంపద. ఆ సంప్రదాయం కల బిడ్డడే అత కూడా అతడు కూడా. కానీ మొదటిసారి అనురాధ తల్లి కాబోతున్నది తెలిసినప్పుడు అటువాళ్ళు ఇటువాళ్ళు బంధువులంతా సంతోషించినా అతనికి ఎందుకో సంతోషం కలగ.
ఏదో నేరం చేసినట్టే బాధపడ్డాడు. ఆ నేరానికి తను ప్రోత్సహించి తనను ఇరవై రెండేళ్లకి తండ్రి చేసిందని అనుమానం, అనురాధ మీద కోపం కూడా వచ్చి. ఇంకా తను కుర్రాడు కాదు, తండ్రి బాధ్యతలు స్వీకరించడానికి భుజాలు గట్టిపడుతూనే ఉన్న కుర్రతనం వదలని వాడే కదా తను. కానీ కుర్రతనం తను కూడా బలాత్కారంగా వదలిపోదు. పాప పుట్టిందని మనిషి చేత ఉత్తరం పంపారు మామగారు. దాంట్లో పదకొండో తారీఖు నామకరణం చేసుకోవటం మంచిదని రాశారు. బంధువులన్నీ పిలు బంధువులందరినీ పిలుస్తున్నాం, మీ అంగీకారం తెలియజెయ్యమని రాశారు. వద్దు వద్దు, పదకొండు వీల్లేదు, ఇది కొన్నాళ్ళు వాయిదా వేయండి అన్నాడు. ఊళ్ళో వాయిదా వేయటం ఎలా వీలవుతుంది నాయన, అంతగా నీకు పదకొండు కాకపోతే ఇరవై ఒకటో చేద్దాం అన్నారు మామగారు స్వయంగా వచ్చి చెప్పి. ఇరవై ఒకటో తారీఖు వెళ్ళాడు కానీ ముద్దాయి విచారణ కోసం వెళ్ళినట్టే వెళ్ళాడు కానీ ఏదో ఘనకార్యం చేసిన వాడు ఇలా వెళ్ళలా. అది చిన్న వయసులో తండ్రి అయిపోయి అతని నమ్మి తన ఇల్లాలుగా స్నేహితురాలుగా వచ్చిన అనురాధ అనే ముద్దరాని తల్లిని చేసి అపరిశుభ్రం చేయన ఈ నేరం చేసి ఆయన వాళ్ళందరి దగ్గర తగుదన తగుదునమ్మా అని ఎలా నిలబడాలి అని నేరం కాదా అనుకున్నాడు. అవును నేరమే, కానీ కాగ్నైజబుల్ కాగ్నిసబుల్ అఫెన్స్ అంటే కాదు కదా అన్నాడు అతని కొత్తగా పరిచయమైన ఒక లాయర్. తెలిసి తెలియని వయస్సులో పిల్లల్ని ఉత్పత్తి చేస్తున్న మీలాంటి కుర్రకారంతా దేశం కాలం మీ ఒక్కళ్ళవే అనుకొని దేశపు సాంఘిక ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా నేరమే చేస్తున్నారన్నారు. ఇరవై ఒక్క సంవత్సరాల వయస్సు లేని స్త్రీ పురుషులకు ఓటు హక్కు లేనట్టే ఏ ఇరవై ఐదేళ్లకు లేని స్త్రీలకు బిడ్డల్ని కలిగే హక్కు కూడా లేకుండా ఏదైనా ఒక గట్టి శాసనం ఉంటే బావుందన్నాడు. అతనెంతో తెలివిగలవాడుగా కనిపించాడు. తను అనురాధ మధ్య పిల్లలు, వాళ్ళు పుట్టడం, వాళ్లకు పేర్లు పెట్టడం, పెంపకం, ఈ సంగతులన్నింటి మీద అనురాధతో మాట్లాడాలని ఉంది. కానీ తీరా మొదలెట్టే వేళ ఏదో చిరాకు కలిగి సంభాషణ సాగదు. ఆ మిత్రుడి మాటలు తన నోట్లోనే తెచ్చుకొని అనురాధతో వాదించాలనుకున్నాడు. కానీ అనురాధ అతన్ని వాదించనివ్వదు. తనకి ఉద్దేశాలున్నాయని చెబుతూనే తన వ్యక్తిత్వం లేనట్టు నిశ్శబ్దంగా మాట్లాడు. వాదించడానికి ఇద్దరుండాలి, అంతేగాక ఇద్దరి మధ్య మధ్య కొంత నిర్మోహమాటంగా మాట్లాడుకోగల పరిచయం కూడా ఉండాలి. అనురాధతో ఏ విషయం మాట్లాడినా సంభాషణ ఎలాగెలాగో అయి చివరికి పాపకి పేరు పెట్టడం అనే సమస్య మీదే గింగిర్లాడుతుంది. ఆ పాప పేరు ఇప్పటిదాకా తెల్లా ఈ పాప పుట్టడమే అనవసరమన్నట్టుగా తన మనసులో చీకటితో ఉక్రోషంతో నిశ్శబ్దంలోకి వెళ్ళిపోతోంది. ఆమెకు మాత్రం ఇదో సజీవ సమస్య. అమ్మ పేరు పెట్టాలా, అమ్మమ్మ పేరా, అత్తగారా, ఇలా ఇరవై నాలుగు గంటలు సతమతమై సలహాలు కోరుతూ ఉంటాయి. కంచి కామాక్షి, మధుర మీనాక్షి, బెజవాడ కనకదుర్గ ఎవరో ఒకరు కనపడుతూ కలలు. ఈ పాపకి తమ పేరు పెట్టించుకోవాలని ఈ పిల్ల పేరు తర్వాత పెడదాం, మళ్ళీ మనకి ఇప్పుడప్పుడే పిల్లలు వద్దు అని చెప్పాలనుకుంటాడు. డాక్టర్ దగ్గరికి వెళ్దామని మొహమాటు పడుతూ నిర్ణయించుకునే వేళకి మళ్ళీ కొంప మునిగి. ఏమంటున్నాడు మీ దేవుడు? ఉదయం ఎనిమిది గంట ఎనిమిది అయింది, ఎనిమిదిన్నర అయింది. ఆదివారం రెండోసారి కాఫీ ఇంటి దగ్గరైనా పుచ్చుకుంటూ పక్కనే నిలబడ్డ అనురాధని పలకరి. అనురాధ స్నానం చేసి పూగ పూజ ముగించి నారచీరలోంచి మడత చీరలోకి అప్పుడే మారింది. అతని ప్రశ్నలో ఏదో హేళన ఉందని స్పష్టమైంది. దానికి సమాధానం ఇస్తే తను ఆ హేళనను అంగీకరించడం, ప్రోత్సహించడం కూడా అవుతుందని నిశ్శబ్దంగా ఉండిపోయింది. పైట పూర్తిగా కప్పుకొని అప్రయత్నంగా కిందకి చూసుకుంది. ఎత్తుగా వస్తున్న పొట్ట ఆకారం గమనించి అప్పుడే చాలామంది పుట్టబోయే బిడ్డ గురించి ఊహల ఊయలుపుతున్నారు మగ ఆడ. అతని వేరొకసారి చూసి తల మళ్ళా తలదించి నేనన్నమాట బోధపడలేదా అన్న ధోరణిలో ఈ మారైనా మగబి అబ్బాయిని ఇస్తానంటున్నాడా అన్నాడు సన్యాసి. ఇస్తాడంట, మిమ్మల్ని స్వయంగా అడగమంటున్నాడన్నది అనురాధ. ఓరకంట అతన్ని గమనిస్తూ నేను సరదా కంటున్నాగా అని స్ఫురించటానికి వీలుగా మొహాన చిరునవ్వు ఒకటి వేసి ఆసులు పెట్టి దండాలు పెట్టించుకుంటాడు, బెదిరించి డబ్బులు తెప్పించి లంచాలు వసూలు చేసుకుంటాడు. మీ దేవుడు నిజంగా దేవుడేనా లేక ఏదైనా రాజకీయ నాయకుడి మాటలా? దండాలు పెట్టకపోతే ఏం చేస్తారట? దండాలు పెట్టక దైవాలు దానికి రారు. వాళ్ళ లాఠీలు వీళ్ళ లాఠీలు బాగు చేసి డబ్బు కూడబెడుతున్నారుగా. ఏమాత్రం పోగు చేస్తారో చెయ్యండి. కట్నాలు కట్నాలని పోసి పోద్దురు కానీ ఈ అమ్మాయిల పెళ్ళి అబ్బు చాలా కోరికలున్నాయే చిలక్కి, నీకు లేవా? ఎందుకు ఉండవు? కానీ దండాలు పెట్టి లంచాలు పోసి నా కోరికలు తీర్చుకో. దండాలకి లొంగని దేవుళ్ళకి దడిపింపులకు లొంగుతారా? నేను లొంగను. కాఫీ తాగటం అయింది. గ్లాసు కింద పెట్టబోయాడు. దగ్గరగా వెళ్ళి అందుకుంది. ఆ చర్యతో వినయం శరీరంలోంచి మనసులోకెళ్ళింది. ఈ ఒక్కసారికి మీరు దండం పెట్టండి అని ప్రాధేయంగా అడిగింది. పెట్టను పెట్టను పెట్ట. నా మాట వినండి, మీరు అడిగితే తప్పకుండా అబ్బాయి పుడతాడు. మనకి ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ వద్దంటారుగా. అబ్బాయి పుడితే నేను నువ్వు అబ్బా నేను చెప్పను, ఆపరేషన్ చేయించుకుంటానంటావు అంతేనా? అబ్బాయి పుట్టడం సంగతి ఎలా ఉన్నా ఆపరేషన్ ఖాయమని ఎప్పుడో నిర్ణయం అయిపోయింది కనుక దేవుడు మొండివాడైతే మనిషి అంతకంటే మొండి, శతం మొండి తెలుసా?
అన్నాడు సన్యాసిరాజు. ఆమె చేతినున్న ఉంగరాన్ని చూపించి తనను చూపించుకుంటూ ఏం కాదు అన్నట్టుగా తలాడించి. అనురాధ తనకి మాత్రం అబ్బాయి ఎక్కర్లేదా అనుకోదు. అతని వైపు దొంగ చూపులు చూసి, మీ వాళ్ళకి పురిటికెళ్తే ఏదో సాగు చెప్పి ఆపరేషన్ చేయకుండా చూస్తారు, అంచేత ఈ మారు ఇక్కడే గవర్నమెంట్ హాస్పిటల్లోనే. నెమ్మదిగా కళ్ళు విచ్చుకున్నాయి అనురాధకి. కళ్ళు మెలకముందే మనసు మేల్కొంది. మెలకువ రాకముందే తెలివచ్చేసింది. చుట్టూ ఉన్న జనాన్ని చూడకముందే పొట్ట మీద చెయ్యేసుకుంది. అక్కడ మెత్తని చీర లేదు, ఉవ్వెత్తుగా పొంగలేదు. హాస్పిటల్ వారు కట్టిన యాప్రన్ ఉంది. సజ్జనమ్మ కుట్టిన కుట్లున్నాయి. సరిగా కనప కనపడ కనకలేకపోయానా అనుకుంది. క్షణంలో సగం సేపు గడవక ముందే నాకు మగబిడ్డ పుట్టాడా లేదా అన్న ప్రశ్నతో గిజగిజలాడింది. పుట్టే ఉంటాడు దుడుకుతనంతో ఆయన గారు బలవంతం పెడితే మట్టుకు దైవంలో దైవం లేడా? పుట్టే ఉంటాడు, పుట్టి ఉన్నాడా? అమ్మో అంత బరువువాడు నాయన, ఇంకేమీ కాలేదు కదా. ఆతృతతో కళ్ళు తెరిచింది. ఎదురుగా సన్యాసిరాజు, పక్కనే వాళ్ళ నా వాళ్ళ నారాయణమ్మత్త. ఆమె చేతిలో పాప, ఏడాది వెళ్ళినా పేరు లేని పాప. బాధగా ఉందా సన్యాసిరాజు ఆమె మీదకి వంగి అడిగాడు ఎంతో దయగా మెల్లిగా. స్వామి తల అడ్డంగా ఊపింది. చేతులు నెమ్మదిగా పక్క జాపింది. నా బిడ్డ ఏది? మగబిడ్డ కలిగాడా? కలిగితే ఏది? ఈ పక్క ఖాళీగా ఉందేమి? ప్రశ్నలు కళ్ళలో ప్రవేశించి వేదన కన్నీళ్ల రూపంలో కన రెండు వేళ్లు చూపాడు సన్యాసి. పక్కనే రెండు తొట్టెలు. అటువైపు చూశాడు. అతి కష్టం మీద తలపెట్టి తిప్పి మసక మసకగా కన్నీరు, అసలేం కనబడి. ఇద్దరు ఇద్దరు పాపలన్నాడు సన్యాసి. ఆమె కళ్ళల్లో అనంతాంబరపు నీలి నీడలు చెమ్ముతున్న అశ్రువులు చూసి ఆపరేషన్ చేయించేసినందుకు శతమొండిగా ప్రవర్తించినందుకు మొదటిసారిగా, బహుశా ఆఖరుసారిగా కూడా పశ్చాత్తాపపడి ఇంతలోనే ఎంత మూర్ఖత్వంలో పడిపోతున్నాను అని తన్ను తాను మందలించుక చేతులు జాపింది అనురాధ. పాప నారాయణమ్మ చేతిలోకి వంగింది. నారాయణమ్మ వంగింది. అనురాధ అందుకుంది. అంతలోనే బలం చాలక పక్క మీద పడేట్టు వదిలి పాప చిన్ని బుచ్చి అంది అనురాధ నిర్జీవంగా నవ్వుతూ. మీ నాన్నగారు ముగ్గురికి పెడతారమ్మా పేర్లు, మీరంతా ఊరు పేరు లేని బిడ్డలు కారు. దేవుడు చేసిన మనుషులారా మీ పేర్లేమిటి? అది కథ. రేపు ఇంకో కథలోకి వెళ్దాం.